పెద్దపల్లి జిల్లాలో బి ఆర్ టి యు ఆశా సంఘం అధ్యక్షురాలు స్వరూప ఆధ్వర్యంలో సమావేశం. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షుడు రాంబాబు యాదవ్, బీఆర్టీయూ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బి శివశంకర్, ఆశా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు ఆర్ సంతోష్ హాజరయ్యారు. ఈ సమావేశానికి పెద్దపల్లి జిల్లా ఆశా సంఘం, అంగన్వాడీ సంఘం మరియు ఆటో సంఘం హాజరయ్యారు.
కొన్ని ప్రైవేట్ మాట్లాడే ఉంటాయి బిజినెస్, మిగతా మంచి ఫలానా సెంటర్లో ఫలానా అధికారి ఫలానా సమయం నుంచి ఫలానా టైం వరకు జూమ్ మీటింగ్లో మాట్లాడమన్నారు. అప్పుడు వాళ్ళు ఎట్లా ఉంటారు? ఈరోజు పెద్ద పెద్ద పెద్దపల్లి జిల్లాలో ఆశ, అంగన్వాడీ, ఫీల్డ్ అసిస్టెంటు, గ్రామ పంచాయతీ, ఆటో డ్రైవర్ల రంగాలకు సంబంధించిన నాయకులతోటి ప్రధానంగా ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటప్పుడు మేనిఫెస్టోలో జీతాలు పెంచుతామని చెప్పి చెప్పారో ఆ మేనిఫెస్టోలో జీతాలు పెంచుతున్నట్టుగా ఆశాలకు, అంగన్వాడీలకు వెంటనే జీతాలు పెంచాలి అని చెప్పేసి ఇలా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా అనేక మందికి రెగ్యులరైజ్ చేస్తామని కూడా చెప్పినారు. ఇలా ఎగ్జామ్ పెట్టినారు, ఏఎన్ఎం పోస్టులు నింపాల్సినవి ఉన్నాయి, అవి కూడా వెంటనే నింపాలని చెప్పేసి ఇలా డిమాండ్ చేస్తున్నాం. ఆ పోస్టులలో అర్హత కలిగిన వాళ్ళందరినీ కూడా ఇటు ఆశాల నుంచి కానివ్వండి, ఇతర రంగాల నుంచి తీసుకోవాలని చెప్పేసి ఇలా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. పర్టికులర్గా జనాభా సంఖ్య పెరుగుతూ ఉంది. ఈ పెరుగుతున్న జనాభా సంఖ్యకు అనుగుణంగా ఇటు ఆశాల సంఖ్య కానీ అంగన్వాడీల సంఖ్య కానీ పెంచట్లేదు. ఆ సంఖ్యను వెంటనే పెంచాలని చెప్పేసి కూడా ఇలా డిమాండ్ చేస్తున్నాం. ఎక్కడైతే ఖాళీలు అవుతున్నాయో ఆ ఖాళీలను కూడా నింపటం లేదు. అందుకని ఈ సమస్యలన్నింటి మీద కూడా ఇలా ఈ సమావేశం తీర్మానం చేసింది. రాబోయే కాలంలో ఈ సమస్యల పరిష్కారం కోసం చలో హైదరాబాద్ పెట్టి పెద్ద ఎత్తున నిరసన తెలియజేయాలని చెప్పేసి ఈ సమస్యల సాధన కోసం పోరాటం చేయాలని ఇలా బీఆర్టీయు ఈ సమావేశంలో నిర్ణయించింది. జై.
ఆశా యూనియన్ గౌరవ అధ్యక్షులు రాంబాబు యాదవ్ గారి అధ్యక్షతన ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఆశా వర్కర్లు ఎదుర్కొంటున్న సమస్యలు, అంటే ఫీల్డ్ లెవెల్లో ఎదుర్కొంటున్న సమస్యలకు సంబంధించి వాటి పరిష్కారం దిశగా ఎలా ముందుకు నడవాలి, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన రెండు డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఆశాలకు పద్దెనిమిది వేల వేతనము, అలాగే ఉద్యోగ భద్రత కల్పిస్తానని మాటివ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. వాటిని ఎలా సాధించుకోవాలి, దానికి కలసికట్టుగా ఎలా ముందడుగు వేయాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ సమావేశం పెట్టడం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న పిఎస్సి ముఖ్య నాయకులు ఈ సమావేశానికి హాజరు కావడం జరిగింది. మేము ఇక్కడ బీఆర్టీయు అనుబంధంగా ఆశా రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ ముఖ్య నాయకులతో మాట్లాడింది ఏంటి అంటే, చర్చించింది ఏంటి అని అంటే, మన సమస్యలను ఎదుర్కోవడానికి గత ప్రభుత్వంలో ఎలా అయితే మనకు మనం ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, ఆ సమస్యలకు ముందడుగు ఎలా వేశాము, కలిసికట్టుగా ముందుకు నడిచి ఎలా సాధించుకున్నాము, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎలా ముందుకు నడవాలి, మేనిఫెస్టో డిమాండ్లు ఎలా సాధించుకోవాలి, సమస్యలకు పరిష్కారం దిశగా ఎలా ముందుకు నడవాలనే దాని మీద తీర్మానం చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు పెద్దపల్లి నుంచి మొదలు పెట్టడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో సమావేశాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆశా వర్కర్ల సమస్యలు ప్లస్ డిమాండ్ల మీద ముందుకు నడవడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాలకు సంబంధించి సమావేశాలు ఏర్పాటు చేయి చేసి ఈ సమావేశాల అనంతరము చలో హైదరాబాద్కు పిలుపునివ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే సమావేశాలు పెట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా గత ప్రభుత్వంలో ఎలాగైతే మేము ఎంత వస్తుందో ఎప్పుడు వస్తుందో తెలియని రోజుల నుంచి ఈ రోజు ఫిక్స్డ్గా తొమ్మిది వేల తొమ్మిది వందలు ఆశా అకౌంట్కు జమ అయ్యే పరిస్థితికి తీసుకొచ్చామో బీఆర్టీయూ అనుబంధంగా ఉండి, ఇప్పుడు ఈ ప్రభుత్వ మేనిఫెస్టోని కూడా ఖచ్చితంగా అమలు చేసే దిశగా ముందుకు నడుస్తాము. సాధించుకుంటామనే ఒక నమ్మకం కల్పిస్తూ ముందుకు నడుస్తున్నాము. సాధించుకుంటామనే ఒక నమ్మకం మాత్రం మాకుంది. ఖచ్చితంగా ఆశాలు నడుము కట్టి ముందుకు కదిలిర్రు అని అంటే గతంలో సాధించుకున్న విజయాలే అందుకు నిదర్శనము. ఇప్పుడు ఈ డిమాండ్లు కూడా సాధించుకుంటామనే ఒక నమ్మకాన్ని కల్పిస్తూ ముందుకు నడుస్తున్నాము. త్వరలోనే సాధించుకుంటాము.